హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నన్ను ఒక మన సబ్స్క్రైబర్ అయితే షేప్ బెల్ట్ జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్ చేసిన తర్వాత చిన్న చిన్న పోగుల్లాగా లేస్తున్నాయి, పోగులు కనిపించకుండా లోడింగ్ పద్ధతిలో వేసి చూపియవా నాకు అని మన సబ్స్క్రైబర్ ఒకరైతే అడిగిండ్రండి. నాకు పర్సనల్గా మెసేజ్ చేసింది. నేను ఆ మెసేజ్ కూడా మీకు షేర్ చేస్తాను. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి ఒక వీడియో షేర్ చేస్తాను. ఇప్పుడు ఏంటంటే ఫ్రంట్ పార్ట్ దగ్గర డాట్స్ అనేటి ఎలా పెట్టుకోవాలనేటి కూడా నా దగ్గరికి రెగ్యులర్గా వచ్చే కస్టమర్ అయితే తను కొంచెం స్టిచ్చింగ్ అనుభవం ఉందంట. నాకు అసలు వస్తలేదక్క, జస్ట్ చూపియవా, వీడియో పరంగానైతే చూపిస్తే నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు కదా అని అన్నట్టు తను అడిగింది కాబట్టి మీకు వీడియో పరంగానే చూపిద్దామని చెప్పేసి వీడియోని అయితే స్టార్ట్ చేసినానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియో అనేది నేను చెప్పేది ఎట్లా చూపిస్తున్నాను, ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అందు గురించి అని వీడియోని అయితే స్టార్ట్ చేసినానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఎట్లాంటి వీడియోలు కావాలనే విషయం కూడా నా కామెంట్ బాక్స్లో తెలిపినట్టయితే మీకు వీడియోని అయితే షేర్ చేస్తానండి. చూడండి, ఇక్కడ నేను డాట్స్ కోసం అయితే ఇలా చిన్న చిన్న కచ్చకలు అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి కచ్చక. ఇక్కడ ఇది ఉక్సు పట్టి కాజా పట్టి సైడు సేమ్ యాస్టీజ్గా చంక పీస్ దగ్గర కూడా ఒక డాట్ కోసం చిన్న కచ్చక, ఇక్కడ కూడా ఒక చిన్న కచ్చక. ఇక్కడ ఈ మెయిన్ డాట్ ఫస్ట్ పెట్టుకోవాలండి. ఇక్కడ ఈ కచ్చక నుంచి ఈ కచ్చక నుంచి ఇక్కడ మనం క్లాత్ అనేది ఇలా అడ్జస్ట్మెంట్ కోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా కరెక్ట్గా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత అంటే ఏ సైజు వాళ్ళకి ఎంత డాట్ పట్టుకోవాలనేది, ఇది కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ అండి. ఆ బ్లౌజ్కి నేనైతే 2.25 ఇంచులు అయితే మెయిన్ డాట్ అయితే పట్టుకున్నాను. సేమ్ యాస్టీజ్గా డాట్స్ ఎక్కడెక్కడైతే ఉంటాయో అక్కడ కరెక్ట్గా ఇలా పట్టుకొని డబుల్ స్టిచ్చెస్ వేస్తే ఏంటంటే మనకు బ్లౌజ్ చినిగినా కానీ కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది కాబట్టి డబుల్ స్టిచ్ కంపల్సరీ వేయమని చెప్పని నేనైతే అంటాను. ఒకవేళ మీకు సింగిల్ స్టిచ్చే వేస్తాను అని చెప్పని అంటే దానికి నో ప్రాబ్లం అండి, ఎవరి ఇష్టం వాళ్ళది. నేను మాత్రం డబుల్ స్టిచ్ అయితే కంపల్సరీ వేస్తాను. కస్టమర్ దగ్గర నుంచి ఎటువంటి మాట రావద్దు అన్నట్టు. బ్లౌజ్ కొంచెం లేటుగా టైం అయితే కొంచెం ఎక్కువనే తీసుకుంటాను, కానీ బ్లౌజ్ ఫినిషింగ్ మాత్రం నీట్గా ఇస్తానండి. ఫినిషింగ్ కరెక్ట్గా ఉండాలి. ఇలా ఇక్కడ సైడ్ డాట్ కూడా సేమ్ యాజ్ టీజ్గా నేను ఎందుకంటే 4 డాట్స్ పెడతానంటే 4 డాట్స్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది, కప్ సైజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది దాదాపుగా ఎక్కువ మట్టుకైతే 4 అంటే ఇక్కడ ఈ సైడ్ జాయింట్స్ దగ్గర వేసే డాట్ అయితే దాదాపుగా ఎక్కువ మట్టుకైతే యూజ్ చేయరు, కానీ నేనైతే ఖచ్చితంగా పెడతానండి. దీంతోనే నాకు బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా కూర్చుంటుంది అన్న ఉద్దేశం అయితే అనిపిస్తుంది నాకు. అందు గురించి ఖచ్చితంగా నేనైతే 4 డాట్స్ అయితే కంపల్సరీగా ప్రతి బ్లౌజ్కి ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మనకి సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు కూడా ఇది డాట్ కూడా చాలా వరకు అయితే మనకు హెల్ప్ఫుల్గానే ఉంటుందండి. Back part side front part ఈక్వల్గా జాయింట్ రానప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు ఈ డాట్ అనేది మనకు యూజ్ అవుతుంది. ఇలా డాట్స్ అనేది చూడండి, కప్ అనేది ఇంత పర్ఫెక్ట్గా మనకి మనం వేసే పద్ధతిలో మనము ఎంత నుంచి ఎంతవరకు మెజర్మెంట్ తీసుకుంటే ఎంతవరకు పర్ఫెక్ట్గా కప్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుంటానని మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, రెండు ఫ్రంట్ పార్ట్స్ అయితే నేను డాట్స్ అయితే పెట్టిన తర్వాత కప్ సైజ్ అనేది ఎలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనేది మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది అర్థం కాకపోతే నాకు మళ్ళీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే దాన్ని బట్టి ఇంకా ఏ ప్రాసెస్ చూపిస్తే మీకు బెటర్గా ఉంటుంది అని చెప్పి నేను నెక్స్ట్ వీడియోని అయితే పోస్ట్ చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, thank you.